హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు, మీ నిర్ణయాలపై కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. ఆస్తుల వ్యవహారాల్లో చికాకులు తొలగుతాయి. వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఒక కోర్టు వ్యవహారంలో కదలికలు ఉంటాయి. ప్రముఖుల పరిచయం, వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉండవచ్చు. పారిశ్రామిక వర్గాలకు మరింత అనుకూల పరిస్థితి. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం రాగలదు. ఆస్తుల వ్యవహారాలలో పరిష్కారానికి చొరవ చూపుతారు. నిరుద్యోగులకు సమానంతరం ఫలితం లభిస్తుంది. స్వల్ప అనారోగ్యం, గృహం కొనుగోలు, నిర్మాణాలలో కొన్ని ప్రతిబంధకాలు, వ్యాపారాలు కొంతమేర వరకు లాభిస్తాయి. ఉద్యోగాల్లో ఒత్తిడులు, కళారంగం వారికి ఒత్తిడులు, కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయము అవుతారు. ఇళ్ళు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల విస్తరణలో ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. ఉద్యోగాలలో హోదాలు పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాలకు మరింత అనుకూల స్థితి. అనుకున్నదొక్కటి జరిగేది వేరొకటిగా ఉంటుంది. కొన్ని నిర్ణయాలు మార్చుకుంటారు. ఆస్తి వివాదాలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారాలు నెమ్మదిగా సాగుతాయి. నిరుద్యోగులకు శ్రమాధిక్యం, ఉద్యోగాలలో కొంత అసంతృప్తి, రాజకీయ వర్గాలకు ఒత్తిడులు పెరుగుతాయి. ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు కొన్ని పరిష్కరించుకుంటారు. వాహన యోగం, సోదరులతో ఆస్తి వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం, ఇంక్రిమెంట్లు దక్కుతాయి. రాజకీయ వర్గాల యత్నాలు సఫలం. రుణభారాలు తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. ఒక సమాచారం నిరుద్యోగులకు ఊరటనిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో హోదాలు పెరుగుతాయి. కళారంగం వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. ముఖ్య వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. ఆప్తులు, బంధువులతో ఆనందంగా గడుపుతారు. పలుకుబడి మరింత పెరుగుతుంది. ఆస్తుల విషయంలో కొత్త ఒప్పందాలు, అరుదైన ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో కీలక పోస్టు రావచ్చు. పారిశ్రామిక వర్గాలకు మరింత అనుకూల స్థితి. అనుకున్న లక్ష్యాలు సాధించే దిశగా కలుగు కదులుతారు. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకొని ఉత్సాహంగా గడుపుతారు. ఉద్యోగాలలో కొత్త పోస్టులు వచ్చే అవకాశం. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. రాజకీయ వర్గాలకు అన్ని విధాలుగా కలిసి వచ్చే సమయం. ఆర్థికంగా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ఎప్పుడో చేజారిన పత్రాలు తిరిగి లభ్యమవుతాయి. వ్యాపారాలలో పెట్టుబడులకు తగినంత లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగాలలో మీ అంచనాల మేరకు మార్పులు ఉండవచ్చు. కళారంగం వారికి ఆశలు నెరవేరుతాయి.
ఆశ్చర్యకరమైన రీతిలో సమస్యల నుంచి బయటపడతారు. కొత్త వ్యక్తుల పరిచయం, అందరిలోనూ విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటి దిశగా ఉంటాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు, ఆస్తుల వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా గతం కంటే మెరుగ్గా ఉంటుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేసే సమయం. విద్యార్థులకు అనుకోని అవకాశాలు, కొన్ని వివాదాలను నేర్పుగా పరిష్కరించుకుంటారు. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. ఉద్యోగాలలో మీ హోదాలు పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని పనులు సజావుగా సాగుతాయి. ఆర్థికంగా ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులకు ఊహించని అవకాశాలు, వివాహ యత్నాలు సానుకూలం కాగలవు. భూములు, వాహనాలు కొంటారు. వ్యాపారాలు లాభాలు అనుకున్న మేరకు పొందుతారు. ఉద్యోగాలలో ఊహించని మార్పులు సంభవం. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు. ఈ రాశి వారికి ఈరోజు ఫలవంతంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తిపరంగా శుభ ఫలితాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లిపీటలు ఎక్కుతాయి. వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లిపీటలు ఎక్కుతాయి. వైవాహిక జీవితంలో అనవసరమైన అపార్థాలు సమస్యలకు దారితీయవచ్చు. అవసరానికి సరిపడా ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి. మీ ధైర్యమే మీ విజయానికి కీలకంగా ఉంటుంది. ప్రభుత్వ రంగంలో సంవత్సరం ప్రారంభంలో గణనీయమైన ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఉద్యోగులపై అధికారుల నుంచి మద్దతు పొందుతారు. ప్రమోషన్లు, జీతం పెరుగుదల వంటి శుభ ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు ప్రమోషన్తో పాటు నచ్చిన చోటికి బదిలీ పొందే అవకాశం కూడా ఉంది. మీ మెరుగైన పనితీరు, స్వీయ క్రమశిక్షణ మీకు తిరుగులేని విజయాలను అందిస్తుంది. వ్యాపారంలో గణనీయమైన వృద్ధిని సాధించి లాభాల బాట పడతారు. కొత్త ఒప్పందాలు, ప్రభుత్వ రంగ ప్రాజెక్టులు అందుకుంటారు. ఓవర్సీస్ వ్యాపార అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఆర్థికంగా ఈ సంవత్సరం మీకు గొప్ప అదృష్టాన్ని మోసుకు వస్తుంది. కొత్త పథకాలలో పెట్టుబడి పెట్టడం, మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ పొదుపు చేయడం వల్ల మంచి లాభాలు పొందవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం సానుకూల వాతావరణాన్ని అందిస్తుంది. ఆరోగ్యపరంగా ఈరోజు ప్రారంభంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. ఇవి ఆరోగ్య సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ రాశివారు సవాళ్లతో పాటు అవకాశాలను కూడా అందుకుంటారు. ముందస్తు ప్రణాళికతో పురోగతి సాధ్యం. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. రుణభారం, ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక సంక్షోభం ఏర్పడకుండా జాగ్రత్తలు పడడం అవసరం. వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. జీవిత భాగస్వామితో అపార్థాలు, విభేదాలలో కలత చెందుతారు. ఈ గొడవలు మీ మీ బంధంపై ప్రభావం చూపవచ్చు. పెద్దల ప్రమేయంతో సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తే మంచిది. అహంకారంపై అదుపు సాధిస్తే ప్రేమ విజయాలు వివాహానికి దారితీస్తాయి. జీవిత భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ముఖ్యం. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు అందుకుంటారు. వ్యాపారంలో భాగస్వాములతో విభేదాలు ఉండవచ్చు. వ్యాపారులు కఠోర శ్రమతోనే విజయం సాధించగలరు. విదేశాలలో ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంది.
ఖర్చులు కూడా విపరీతంగా ఉండవచ్చు. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఇతరుల మద్దతు అవసరం ఉంటుంది. అయితే అవసరమైన చోట మాత్రమే మద్దతు కోరడం సబబుగా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయడం వల్ల ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.